మీరు ఏమనుకోకపోతే ఒక ప్రశ్న. మీరు చదువుకునేటప్పుడు మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతగా స్ట్రాంగ్ లేకపోవడం వల్లే ఇటు సన్యాసాశ్రమం తీసుకోవడానికి వచ్చిందా అనే ఒక అపోహ కొంతమందిలో ఉంది. సో అది ఎంతవరకు నిజం అంటారు మీ ఉద్దేశ ప్రకారం స్వామి?
ఆర్థికమైన దానివల్ల ఇటు రావడం అనేది జరగలేదు. ఎందుకంటే మాకు అప్పట్లో వాళ్ళు కూడా చిన్న భూస్వాములాగే ఉండేవారు.
Okay Swami.
So they they used to have some properties, some lands and landed properties, and they have their own house.
Okay.
And they used to live by themselves of course, because మా పూర్వాశ్రమంలో father was a doctor.
Okay. Okay.
All the ఫ్యామిలీలో ఉండేవాళ్ళంతా కూడా డాక్టర్సే.
Stable family.
So అంచేత ఆర్థికమైనటువంటి వెసులుబాటు ఉండి రావడం జరగలేదు. అయితే మేము ఇక్కడికి చిన్నప్పటి నుంచి మేము ఆర్ఎస్ఎస్లో ఉండేవాళ్ళం. కొంత ఓరియంటేషన్ ఆ రకంగా ఏర్పడింది అనమాట. ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలనేటటువంటి ఒక తపన ఒకటి జనరల్గానే ఉండేది. కొంతకాలం ఏదో కమ్యూనిస్ట్ యాక్టివిటీస్లోకి వెళ్ళాము, ఏదో అది కూడా చేయాలని కోరికతోటి. ఏవో కొంతకాలం ఇంకా ఇలాంటివి తీవ్రవాద సంస్థల్లో ఉండే, తీవ్రవాదం అంటే అతివాదం కాదనమాట, అలా ఉండే, అది కూడా ఏదో చెయ్యాలనే కోరికతోటి. కొంతకాలం ఏదో నాస్తికంగా ఉండేవాళ్ళం. వాస్తవం తెలుసుకోవాలనే కోరిక ఒకటి ఉండేది ఎప్పుడు మనసులో. ఆ వాస్తవం తెలుసుకోవడానికి ప్రశ్న వేస్తాం అనుకోండి ఎవరినైనా, సమాధానం చెప్పి మనని తృప్తిపరచగలిగితే we'll be all right. Suppose మనతో మాట్లాడిన వాళ్ళు మనని తృప్తిపరచలేకపోయారనుకోండి, సమాధానం చెప్పలేకపోయారనుకోండి, నేను అనుకుందే కరెక్ట్ అని అనిపించి దాంట్లో మనం మరింత మొండివాళ్ళం అయిపోతాం. కామన్ స్థితి అదే కదా.
అవును. అవును.
ఇప్పుడు మీ పిల్లవాడు మిమ్మల్ని క్వశ్చన్ వేసాడు అనుకోండి, మీరు దాని సమాధానం చెప్పలేరు. మీరు ఎందుకు బొట్టు పెట్టుకుంటున్నావమ్మా అని అడిగారు అనుకోండి, you couldn't say, you couldn't reply.
అవును.
Then he thinks it's it's a bad habit probably. So వాళ్ళంతా చేదస్తాం. ఈ ఐడియాలు ఎలా వచ్చేస్తుంది. సో మేము కూడా ఒకనాడు కొంతకాలం ఆ రకమైనటువంటి స్థితిలో కొంత ప్రవాహం సాగింది. ఆ తర్వాత కొన్ని కారణాల చేత మేము ఇక్కడ హైదరాబాద్ రావడం జరిగింది. ఇక్కడేదో కొంత చదువుకున్నాం, ఇక్కడేదో కొన్ని ఉద్యోగాలు చేసాం. ఆ తర్వాత మా పెద్ద స్వామివారి దగ్గరికి, మాకెప్పుడు ఇలాంటి వాటి మీద పెద్ద శ్రద్ధ ఉండేది కాదు, ఆధ్యాత్మికంగా ఎప్పుడు దృష్టి ఉండేది కాదు. చెప్పాం కదా, నాస్తికంలో కూడా కొంతకాలం ఉన్నాం.
అవును.
అలా ఉండే సిచ్యువేషన్లో ఒకనాడు ఒక కారణం చేత ఒక కార్యం చేయడం కోసమని పెద్ద స్వామివారి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది.
వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళిన తర్వాత మాకు స్టెనోగ్రఫీ కూడా వచ్చును. సో వారికి అప్పుడే స్టెనోగ్రాఫర్ కావాలి అని just he made a just general announcement the outside. సరే పోనీ మనం ఎందుకు చేయకూడదు అది అని అనిపించింది. So that's how just we came to Swamiji. But when we came here, we got hundreds of questions in our mind, so many negative thoughts in our mind. But once we came to Swamiji, we never asked Swamiji for clarification. Kani in course of time, as because we used to take care of the office activities basically. Type చేయడం, వారైనా అప్పట్లో టెంపుల్స్ రెనోవేషన్ అని ఒక కమిటీ ఉండేది వారు. సో ఆ కమిటీ తరఫున ఏదైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు ఏదైనా నోట్స్ తీసుకోవడం, పంపించడం, లెటర్స్ పంపించడం, సర్క్యులర్స్ పంపించడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగు చేస్తుండేవాళ్ళం. ఆ సందర్భంలో వారితో పాటే తిరుగుతూ ఉండేవాళ్ళం. ఆ తిరిగే సందర్భంలో వారు మాట్లాడే మాటల వల్ల, వాటి వల్ల, though we are not very keen in listening to discourses also, కానీ but that's how slowly slowly అప్పుడు మనసులో ఉండేటటువంటి భావాల్లో ఒక పరిపాకం కలిగింది, ఒక పక్వత ఏర్పడింది. కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ వారే పంపించారు, చదువుకోవడం కోసం పంపించారు. సో మా గోపాలాచార్య స్వామి వారిని ఇంకో గురువు గారు ఉండేవారు, వారి దగ్గరికి మమ్మల్ని పంపించారు, చదువు వీరికి కావాల్సిన చదువు చెప్పండి. Then we gone through the గురుకులం ప్రాసెస్. ఇప్పుడు చదువుకోవడానికి వేదాంత విద్య చదువుకోవడానికి వెళ్ళి ఇంకా చదువుకున్నాక వారి అనుగ్రహం చేత ఏదో కొద్దిగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చెయ్యాలి, ఇవి అవసరము అనేటటువంటి భావన వచ్చింది. That was what was continuing. మేము ఇలా రావాలి అని అనుకోలేదు, అలా వస్తామని కూడా మేము ఎప్పుడు అనుకోలేదు. ఆ తర్వాత మా పెద్ద స్వామివారు సిద్ధి పొందిన తర్వాత nineteen seventy nine December thirty first Vaikuntha Ekadashi నాడు వారు పరమపదించారు. అప్పట్లో వారు ఒక పెద్ద ప్రోగ్రామ్ని ప్లాన్ చేసి పెట్టారు తిరుపతి కొండ మీద, ఒక వెయ్యి ఎనిమిది కుండాలతో ఒక పెద్ద యాగం.
ఓకే.
అప్పటికా మేము చదువుకుంటున్నాము. సో ఆ కార్యక్రమం ప్లాన్లో ఉంది, ఫిబ్రవరిలో జరగాల్సింది అది, వారు డిసెంబర్లో పరంపదించారు. సో అప్పట్లో ఇంకా మిగతా వాళ్ళంతా కూడా మేము రావాలి అని ఇన్సిస్ట్ చేశారు. మా గురువుగారు కూడా అప్పట్లో అంగీకరించడం చేత ఆ కార్యక్రమ నిర్వహణ అని మమ్మల్ని తీసుకొచ్చారనమాట. That was continuing. ఆ తర్వాత ఇంకా అది కంటిన్యూ.